KHAMMAM లో ఇంకా బీఆర్ఎస్ రౌడీల దొంగల పరిపాలన సాగుతూనే ఉంది. దీన్ని ఈ వీడియో చూసిన తర్వాత మీరే ఏం చేయాలో చెప్పండి ప్రజలారా. ఇక్కడ KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో పువ్వాడ నగర్లో, రఘునాథపాలెం మండలం పువ్వాడ నగర్లో రెండు వేల నూట ఇరవై ఏడు అధికారిక ప్రభుత్వ ప్లాట్లను అమ్మ ఆక్రమించుకున్నారు. ఇంకొక ఎనిమిది వందల ప్లాట్ల నెంబర్ లేని వాటిని కూడా ఆక్రమించుకొని సుమారు యాభై కోట్లకు అమ్ముకున్నారు. ఇది గతంలో చాలా కేసులైనాయి. దీని మీద లోకాయుక్తలో ఎనిమిది వందల యాభై ఆరు బై రెండు వేల ఇరవై బి వన్ కోర్టులో విచారణ జరుగుతుంది. నాలుగు సంవత్సరాలైనా కూడా ముగ్గురు కలెక్టర్లు మారినా కూడా అక్కడ సమాధానం వేయట్లే. ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోరంగా ఓడిపోయినప్పటికీ, ఇంకా తుమ్మల నాగేశ్వరరావు గారి పరిపాలన సక్రమ గాడిలో పడనప్పటికీ అక్కడ దీన్ని ఉపయోగించుకొని ఆ ప్రభుత్వ స్థలాల్లో రామాలయం పెట్టి, రాముడి బొమ్మ పెట్టి రాత్రి వెలిసిందని చెప్పి అప్పి అనే ఒక దొంగ పూజారి అక్కడ కోయచలకు నుంచి వెళ్ళి ఇదేంటని అడిగితే అక్కడ సర్పంచ్ రవి నాకు చెప్పాడని చెప్తున్నాడట. అక్కడ సర్పంచ్ రవి కాదు కదా, ఎట్లా చెప్పాడు? ఒకటి అంటే అక్కడ సర్పంచ్ పువ్వాడ గారు సర్పంచ్ ఎవరు అంటే రవి అనే పరిస్థితి వచ్చిందంటే రవి అనే వ్యక్తి దాన్ని ఎట్లా దుర్వినియోగం చేస్తున్నాడో అర్థమవుతుంది. అదే వ్యక్తి ఈ మధ్య కాలంలో పోయిన పద్నాలుగో తారీఖున ఒక అటెంప్ట్ మర్డర్ కి ప్లాన్ చేస్తే అతని మీద కేసు సిఐ నమోదు చేయలేదు, ఎస్ఐ నమోదు చేయలేదు. దాన్ని విషయం వాళ్ళ దృష్టి దిశపైన కూడా త్రీ not seven పెట్టలేదు. కాబట్టి మాకు ఇంకా ఏం కాలేదు, ఇంకా ఎంఆర్ఓ, ఆర్ఐ, పోలీసులు, సిఐ మా అధీనంలో ఉన్నారని చెప్పి ఆ ప్లాట్లని దేవుడి పేరుతోటి రేపు ఢిల్లీలో అయోధ్యలో ఇరవై రెండో తారీఖు ఏదో ప్రోగ్రాం జరుగుతుంది కదా సెంటిమెంట్ కోసం, ఇక్కడ కూడా దాన్ని ఉపయోగించి రాముడి బొమ్మ పెడితే దాన్ని ఏదైనా చేయొచ్చు అని చెప్పి చేస్తున్నారంటే కుట్రలు ఏ విధంగా జరుగుతున్నాయి? తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ, రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ చేనేత సహకార మంత్రి గారు వెంటనే దీని మీద దృష్టి పెట్టాలని, ఆయన దృష్టికి ఈ వీడియో తీసుకెళ్లాలని ప్రజలను కోరుతున్నాను. ఆయన గారు బాగా బిజీ బిజీగా ఉన్నారు. నేను కూడా కలుద్దామంటే కూడా నిన్న ఉష్కేస్తారాలంత జనం ఉన్నారు. కాబట్టి ప్రజలమే చైతన్యమై దాన్ని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేయాలి. ఉదాహరణకి చూద్దాం, అక్కడ ఆ ప్రజలకు ఫోన్ చేద్దాం. మిక్కిలినేని నరేంద్ర గారు నాకు ఫోన్ చేస్తున్నారు, ఒకసారి ఏంటో విషయాలు తెలుసుకుందాం.
వెంకన్న గారు, ఆర్టీఓ నెంబర్ పంపించా.
ఆ, ఏమండి పంపించాను, చూస్తాను. ఆర్డీఓకి నెంబరు ఏరియా లాస్ట్ ఎయిట్ వన్ ఉంది, నేను చేస్తే లిఫ్ట్ చేయట్లేదు.
ఉమ్.
మీరు కూడా చేసి చెప్పకూడదు.
ఆ, చెప్తా.
అతను కోయచలకట అప్పి అట అతని పేరు. అక్కడ సర్పంచ్ రవి నన్ను పిలిచి ఇవన్నీ రాత్రి ఇక్కడ ఉన్నాయి తీద్దాం రమ్మంటే వచ్చానని చెప్పి అంటున్నాడు. అక్కడ నాకు వాయిస్ కూడా వినిపించారు.
ఉమ్.
నేను వాళ్ళతో కూడా మాట్లాడుతున్నా. నేను వీడియోలో వీడియో చేస్తున్నప్పుడు మీరు ఫోన్ చేశారు, మీతో కూడా వీడియోలో మాట్లాడుతున్నా.
ఉమ్.
మనం ఏం లేదు, అధికార దుర్వినియోగం చేయొద్దు, ఆ చట్ట పరిధిలో చేయాలని కదా మనం కోరుకునేది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అక్కడ రాముడు బొమ్మ పెడితే రాముడు బొమ్మని తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి తీర్చేపిచ్చాడు అని సెంటిమెంట్ ప్రజల్లో రెచ్చగొట్టడానికి ప్రయోగం చేస్తున్నారు.
ఉమ్.
వెంటనే పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్లాలండి.
ఓకే ఓకే, కలెక్టర్తో మాట్లాడితే తప్ప అది కాదు. ఒకటి. అట్లాగే ఇంకోటి ఆర్టీఓకి ఫోన్ చేద్దాం. ఆర్టీఓ గారు ఇప్పటికే ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
The number you have dialed is currently busy.
RTO lift చేయట్లే, రెండు సార్లు ఇప్పటికే చేశాను.
Please try later.
అంటే అక్కడ ప్రాణాల మీద ప్రభుత్వ భూమి ఆక్రమిస్తున్నారు అని చెప్తే కూడా రెవెన్యూ పోలీసు వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉండాలి.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
ఇది నా పేరు పడ్డది కాబట్టి లిఫ్ట్ చేయట్లేదా ఏంటనేది ఇంకో ఫోన్ నెంబర్ నుంచి చేస్తాను.
आपके द्वारा डायल किया गया नंबर अब
ఆర్ఐ గారికి చేద్దాం, ఆర్ఐ ప్రవీణ్ గారికి.
మీరు కాల్ చేసిన వ్యక్తి మరొకరితో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పదకొండు పదిహేను నిమిషాలకి ఈ వీడియో స్టార్ట్ అయింది.
దయచేసి మీరు వేచి ఉండండి లేదా మళ్ళీ కాల్ చేయండి.
పదకొండు పదిహేను నిమిషాలకి ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖు.
హలో,
ప్రవీణ్ గారు, మీరు పువ్వాడ నగర్ మీ పరిధిలోనే ఉందా?
కాదు కాదు,
ఎవరి పరిధిలో ఉంది?
మన వన్ సత్యనారాయణ గారు.
సత్యనారాయణ గారు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నాకు కూడా వాట్సాప్ పెట్టండి. అక్కడ ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎదురుగా అక్రమంగా ప్లాట్లు ఆక్రమించి కడుతున్నారని మీరు గతంలో నేను మాట్లాడినప్పుడు ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ రాస్తానండి, ఆదేశాలు వచ్చిన దాన్ని బట్టి చూద్దామని అన్నారు కదా,
నేను కాదు కదా, ఇంకో ఆర్ఐ గారు, మాది కాదు
మీది కాదా?
కాదు
మీది రఘునాథపాలెం రెవెన్యూ మండలంలోనేనా మీరు?
రణపాలు మండలం కానీ మేము కాదు, ఇంకో ఇంకా ఇంకో ఆర్ఐ గారు.
ఇంకో ఆర్ఐ గారా?
మీరెవరండి?
నా పేరు KOINNI VENKANNA అండి. ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎదురుగా ఉన్న దాంట్లో అక్కడ రాముడిని ప్రతిష్ఠించి ఆ పేరుతోటి ఆక్రమించాలని చూస్తున్నట్టు ఇప్పటికే అక్రమంగా నిర్మాణం చేశారు కదా.
ఐడియా లేదండి, నేను మీకు నెంబర్ మెసేజ్ చేస్తాను, సార్ మాట్లాడండి. సత్యనారాయణ గారు.
ఒకసారి ఎంఆర్ఓ గారి నెంబర్ చెప్పండి. ఎంఆర్ఓ గారి నెంబర్ చెప్పండి.
ఓకే, మెసేజ్ చేస్తాను మీకు.
ఎంఆర్ఓ గారి నెంబరు
మెసేజ్ చేస్తాను మీకు.
చెప్పరాదండి, నేను లైన్లో ఉంటాను, చెప్పరాదండి.
ఒక నిమిషం లైన్లో.
లైన్లో ఉంటాను, చెప్పండి.
Nine seven zero one three
Nine seven zero one three
four eight one four three.
four eight one four three. అట్లాగే ఆర్ఐ ఆర్ఐ నెంబర్ కూడా చెప్తారా?
Okay, nine.
RI number చెప్పండి.
Nine three nine zero eight
Nine three nine zero eight
six seven four double two
six seven four
double two.
double two. Okay okay thank you.
Okay,
మీరు కూడా మీరు కూడా దృష్టికి తీసుకెళ్ళండి.
చెప్తాను.
Incoming call facility is temporarily not available on this number.
ఇది ఫోన్ కలవట్లేదు, RI గారు చెప్పిన నెంబరే, ప్రవీణ్ గారు చెప్పింది.
Number నందు ఇన్కమింగ్ కాల్ సౌకర్యం తాత్కాలికంగా అందుబాటులో లేదు.
ఇది తాత్కాలిక అందుబాటులో లేదు.
इस नंबर पर इनकमिंग कॉल सेवा अस्थायी रूप से उपलब्ध नहीं है।
ఇందులో నరసింహారావు అని వచ్చింది, గత ఎంఆర్ఓ పేరే దీనికి వస్తుంది. మరి అఫీషియల్గా ఎందుకు మారలేదు అనేది చూడాలి. ఇంకో నెంబర్ చెప్పాయా ఆర్ఐది?
Nine three nine zero eight
Nine three nine zero eight
six seven four double two six seven four double two.
four double two. S R C S R S అని ఉంది.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది లేదా తీసుకో.
ఇది ఇది బిజీగా ఉందట. సరే, ఏదేమైనా ఇంకొకలాగా అక్కడ అక్కడ ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రజలకు చేద్దాం, ప్రజలకు చేద్దాం. ఒక నిమిషం. స్వాతి, జక్కం స్వాతి అని ఈమె లోకాయుక్తలో కేసేసింది అక్కడ.
ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
హలో స్వా స్వాతి, అక్కడ ఏం జరుగుతుంది?
అంటే రెండు పక్కలు కానిస్టేబుల్ వచ్చారు, పక్కకు పోయారు.
కానిస్టేబుల్స్ వచ్చారా?
వచ్చారు సార్.
మీరు కూడా ఒక ఫిర్యాదు ఇవ్వండి. మీరు ఆ నాగ నాగమని ఉంది కదా, ఒక ఫిర్యాదు ఇవ్వండి, నేను ఫోన్ చేస్తా, ఫోన్లో చెప్తాను.
వెళ్తాను సార్. సరే సార్.
అక్కడ జరిగింది జరిగినట్టే చేసి ఇప్పుడు సర్పంచ్ భర్త పేరు ఏం చెప్పాడు ఆయన? సర్పంచ్ పేరు సర్పంచ్ పేరు
రామ రవి.
సర్పంచ్ ఎవరు అంటే రవి అని చెప్పాడు, అంతేనా? ఆయన ఏం చెప్పాడట రవి అనేట ఆయన?
రవి పత్తాలేడు, రవి పత్తాలేడు, చెత్త పత్తాలేడు, వాళ్ళ ఎమ్మటి వచ్చిన ఆడవాళ్ళు కూడా పత్తాలేడు సార్. వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇస్తే ఈ బొమ్మ నుంచి వచ్చిందో బయటకు వస్తుంది.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు రవి రవి ఏం చెప్పాడని చెప్పాడు? ఈ వచ్చిన అతని పేరేంటి?
అప్పి
అప్పి. ఎక్కడతనట ఆయన?
సోయిచలక.
పోయచలక. అయితే అతను ఎవరు చెప్తే వచ్చానన్నాడు?
ఇంకేం చెప్పట్లే ఆయన. నాకు దేవుడు వచ్చింది, నేను వచ్చిన అంటాడు.
సర్పంచ్ పేరు ఎందుకు చెప్పాడు?
సర్పంచ్ పేరు చెప్ప, సర్పంచ్ పిలిపించిండని అన్నాడు.
అదే నేనని.
తర్వాత
సర్పంచ్ ఎవరంటే ఏమన్నాడు?
రవి అన్నాడు.
రవి అన్నాడు. ఇప్పుడు అక్కడ రవి అనేటోడు అక్కడికి వచ్చిండా?
అక్కడికి వచ్చిండి కాసేపు ఉండి వెళ్ళిపోయిండు.
ఇప్పుడు అక్కడ జనం ఏమంటున్నారు?
జనం ఏమంటారు, ఇది ఫేక్, అదంతా తీయాలని, ఎవడు పెట్టించిండో బయటికి రావాలంటున్నారు.
ఇప్పుడు అతను ఉన్నాడా? పోలీసులు పట్టపోయారా?
ఉన్నారు ఉన్నారు పోలీస్ స్టేషన్ మమ్మల్ని కూడా రమ్మంటే మేము రెడీ అయ్యి వెళ్తున్నాం.
ఆ పోయే ముందు నేను మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు వీడియో ముందు నీతో మాట్లాడుతున్నాను.
అక్కడ ఇంకెవరైనా మాట్లాడతారా నీ ఫోన్ ద్వారా? వీడియో ఏమైనా తీశారా మీరు?
నేను వీడియోలు తీసింది సార్ మొత్తం.
ఆ వీడియో నాకు పంపించు. ఆ పోలీసులు అయితే అతన్ని తీసుకెళ్లారా?
తీసుకెళ్తున్నారు, అక్కడ అందరు ఆగారు. నేను చీర కట్టుకొని పోదామని బయటికి ఇంటికి వెళ్తాను సార్.
ఓకే ఓకే, ఇంటికి వెళ్ళి మళ్ళీ నాకు కాల్ చెయ్యి. పోవచ్చు, తొందర లేదు.
సరే సార్.
పోలీసులు అయితే అతన్ని తీసుకెళ్లారు.
తీసుకెళ్తున్నారు.
ఓకే ఓకే, ఈ లోపల ఎంఆర్ఓ తోటి కూడా నేను మాట్లాడతాను, దాన్ని బట్టి చూద్దాము.
సరే సార్.
ఇటువంటి అంటే రేపు రాముడి బొమ్మ పెడితే అవన్నీ కనుక ఆక్రమణలను తొలగించాల్సి వస్తే రాముడి సెంటిమెంట్, గుడి సెంటిమెంట్ ఉపయోగించాలని చూస్తున్నారు. ఈ పేరుతోటే గుట్ట మీద కూడా శివుడి గుడి కట్టి సెంటిమెంట్ చేసి దాన్ని కూడా ఆక్రమించారు.
అవునవును. అదే అదే ఇప్పుడు అదే సార్, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఎదురుగా ఉన్న ప్లాట్లు ఉన్నాయి కదా, ఆ ప్లాను
ఆ ఇప్పుడు అక్కడ శివుడి గుడిలో పూజారిగా పూజారి ఎవడు?
పూజారి ఆయన పేరు ఏదో ఉంది సార్,
ఆయన ఆయన ఎక్కడతను?
ఆయన చింతగుర్తి.
దానికి ఇచ్చారా? ఈ గవర్నమెంట్ ఇచ్చిందా?
ఏమో తెలియదు అవన్నీ వివరాలు.
ఓకే, ఇప్పుడు రోజు పూజారి వస్తుంటాడు అక్కడికి?
ఆ వస్తుంటాడు.
సరే, ఆయన పేరేమైనా తెలుసా?
అసలు పేరు ఆయన పేరు పూజారి, ఇంత ముందు ఉన్న ఆయన కొడుకు పేరు రాంబాబు.
ఓకే ఓకే, అది తెలుసుకోవాలి.
ఇప్పుడు కొత్తగా వేరే అతను పెట్టుకొని చేస్తున్నారు.
ఓకే ఓకే ఓకే, నేను మళ్ళీ ఐదు నిమిషాల్లో నీకు ఫోన్ చేస్తా. చేసిన తర్వాత ఫిర్యాదు రాసుకొని పోదురు. కానీ ఆ వీడియో నాకు అర్జెంట్ పంపించండి.
సరే సార్. పంపిస్తా సార్.
ఇది పరిస్థితి KHAMMAMలో ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలనే కొనసాగుతున్నది. దీనికి COLLCTR ఎందుకు కిందికి డైరెక్షన్ ఇవ్వట్లేదు? ఇంతకాలం మనం పువ్వాడ అజయ్ కుమార్ ఏజెంట్లకు పనిచేసాంరా బాబు, ఇప్పుడు మన బతుకు బండారం అవుతుంది, ఇకనైనా జాగ్రత్త చేయండి అని COLLCTR ఎందుకు చెప్పట్లేదు? ఆర్డీఓ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఎంఆర్ఓ ఫోన్ చేస్తే పాత ఎంఆర్ఓ నెంబర్ ఎట్లుంది? ఇదంతా ప్రజలారా ఆలోచించండి. ఇప్పుడు ఒకవేళ పువ్వాడ నగర్లో ఇటువంటి విషయాలన్నిటి మీద నిన్న ఆరో డివిజన్లో పెట్టినట్టుగా పెడితే ప్రజలంతా ఒక దగ్గరకు వస్తారా? వస్తారా స్వాతి?
వస్తారు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వస్తానంటున్నారు స్టేషన్ కి.
ఆ స్టేషన్కి రావటం ఒక భాగం, ఊళ్ళోనే ఒక సమావేశం పెడితే అక్కడ ఏం జరిగింది ఇంతకాలం, ఈ ఐదారు సంవత్సరాల కాలంలో ఈ పువ్వాడ అజయ్ కుమార్ మంత్రి కాలంలో ఏం జరిగిందో చెప్తారా?
చెప్తా సార్.
ఓకే, పోలీస్ స్టేషన్ పోయి వచ్చిన తర్వాత మాట్లాడదాం.
సరే సార్.
ఓకే ఓకే, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇటువంటి ద్వారానన్నా కూడా కొంత అదుపు అయిద్దేమో, KHAMMAMలో దుర్మార్గాలు, ఆక్రమణలు, అక్రమాలు, దుశ్చర్యలు ఆగుతాయేమో చూద్దాం. నా పేరు KOINNI VENKANNA. మా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఈ వీడియోని ఎక్కువ మందికి గ్రూపుల్లో పంపించడం ద్వారా, ప్రజల్ని చైతన్యం చేయడం ద్వారా, చట్ట పరిధిలో ప్రజల్ని చైతన్యం చేసి చట్ట వ్యతిరేక కార్యకలాపాలని ప్రజలే అదుపు చేయాలని, దీన్ని ప్రభుత్వానికి కూడా తెలియజేయాలని కోరుతున్నాం. నమస్తే.
ఇవాళ హాస్టల్ పోయి హాస్టల్ పక్కన పెట్టు. ఈడ ఎంతమందికి దేవుడు వచ్చిందో చూడు.
యూట్యూబ్లో పెట్టండి. అదే నగల్లో దేవుడు వచ్చిన మనిషి.
ఎవ్వరు చెప్పింది నా ఇష్టం.
మావో ఆయన బలి నాశనం అవుతారు అంటండి ఆయన వీడియోలు తీస్తే. ఆ బోండు తీయమా, ఆడ కవర్ అయింది బోండు దగ్గర నుంచి తీస్తే.
ఇంకే పెట్టు.
గోదు కింద పెట్టచ్చు తీ.
అది అది వేసేట మళ్ళీ వీడియోలు తీయద్దట. అది ఆయన విగ్రహం వచ్చిందంటే వీడియో తీయద్దట. వీడియో తీస్తానంట శాపం కొట్టుకుంటుందట. ఆయన కోచలక గుద్దవల దాగి చెట్టన్న కోరి ఇక్కడ పడ్డాడు. ఆ దొంగ సాములు వేసుకొని వేషాలు వేసుకొని వస్తారు. చేసిన
చెప్పాలి. ఈ బస్సులో నీకు అర్థం కాదు, ఎవరు చెప్తారు పిచ్చి జనాలు. ఏదా నువ్వు చెప్పేది? అంత పిచ్చి కూడా కానీ ఒకడే చెప్తావు కదా జాగ్రత్త. పోటు కడవని నేను అదే చేస్తాను. బాగా జనాలు పిచ్చోళ్ళు చేసి మొత్తం డబ్బు దగ్గర మనం మాకు ఇలా పని లేదు, మీకు పని లేదు. రాగానే ఒకటమను అది చెప్పడం పిచ్చోళ్ళు చేసి జనాల్ని. ఏదా నువ్వు చెప్పేది? బాగా జనాలు పిచ్చోళ్ళు చేసి పడేస్తారు మొత్తం అంతా. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, లంక బిందెలు తొక్క బిందెలు ఉన్నాయి చెప్పడం జనాలు పిచ్చోళ్ళు చేయడం. వాళ్ళే ఉన్నాయని మొత్తం పెట్టి ఎవడైనప్పుడు పుస్తకాలు గీతాలు ఇస్తాను దంగనా బంగారం అంతా పిల్లల నుంచి. అమ్మ మీరు చూస్తారా? మీరు టీవీలో గీవీలో పేపర్ చూస్తారా? ఎవరు పడితే వాళ్ళు నమ్ముతారా మీరు? దుగ్గిసి కొట్టాలి ఇటు ఉండాలి. ఊళ్ళో రాగానే ఆ బంగారం పెట్టు, ఈ బంగారం పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు, లంక బిందెలు మీ ఇంట్లో అది, నీకు అది ఉంది, ఏది ఉంది, అరిష్టం ఉంది, నీకు పూజ చేస్తా చేస్తా శూద్ర పూజ అని చెప్పి లక్ష లక్షలు దెంగడం ఇల్లు పడదా దెంగటం అని చెప్పి.
తీయొద్దా? ఎలిసే ముందు ఎట్ట తెలిసిద్ది?
పూజ చేసి మన సమీర్ నిషి
దాని బిల్లు.
ఏయ్.
కొత్త వాళ్ళు తాగి మొన్న బట్టలు అన్నాడు బ్యాగ్ ఆడ పడేసుకుని గుట్టమ్మ గుట్టమ్మటి.
ఏనేనా?
దేవుడు వచ్చిందంట అన్ని వస్తాయి.
ఆయనేనా?
ఆయన కాకపోతే ఇంకో
ఎక్కడో ఇక్కడ పూజలు తెలియదులే కానీ ఎక్కడున్నోడుకో తెలుస్తుందట.
ఉంటది, చెప్పలేము అక్క. అవును ఉంటది, ఉంటది, ఆ రూపంలో కూడా ఉంటది, చెప్పలేము. పరాశకం ఆడవద్దు మనం. దేవుడు అంటే
ఏమని ఇప్పుడు ఏం చెప్తాడు మరి?
దేవుడు అక్క నీకు తెలియదా? చెప్తా తర్వాత స్టోరీ.
ఏం చెప్తాడు?
నేను ఇప్పుడే వచ్చిన, మీరేముందన్నారు?
నేను ఇప్పుడే ఎవరికి వచ్చిన, ఎంతమంది
నేను ఇప్పుడే వచ్చిన తల్లి.
పెట్టిన విగ్రహం అప్పటికప్పుడు పెట్టిన విగ్రహం ఇది.
మొన్న ఇక్కడ పని జరిగింది.
గడ్డపాలతో తవ్వారు, నేను స్వయంగా చూసిన. ఇప్పుడు మేము మొత్తుకున్నది అదే. ఆ మట్టి కూడా పోసిన మట్టి.
పోసిన మట్టికి ఈ మట్టికి
తేడా ఉంటది. అమ్మా నువ్వులే నువ్వులే జరుగు జరుగు అసలు. ఇది జేసీబీతో తవ్వారు, ఈ మట్టి కూడా తవ్వారు. ఆ మట్టి ఏమో కూలీలను పెట్టి తవ్వించారు. ఆ రోజు ఏం కనబడలే, రాత్రికి రాత్రే ఇప్పుడు క్రియేట్ చేసిన బొమ్మ ఇది. ఇప్పుడు ఒక్క పోటుకేసి తగ్గిద్దా?
మూడు బొమ్మలు రాపోతే అరే వాడు చావులో రాడు రా, వాడు పట్టుకురా ఆ నా కొడుకు ఆడే వాడు గుందరండి, ఈడ గుందరండి, వాడు గుందరా లంచోడుకు.
అరే సెల్లు
అన్నా, ఈ నా కొడుకులు షోయింగ్లే అన్నా ఇది.
నువ్వు ఆగు,
అన్నా, సావులో లంచోడుకు ఆడుంది చెప్పు. అన్నా, వాడు సావులో వాడు సావులో
నోరు మూస్తానున్నాను ఇక. మీ ఊరోళ్ళు ఇక్కడికి వచ్చి గుంటలు తీస్తంటే నేను లైవ్ లో ఉన్నా, ఆఫ్ చేసింది నేను. ఆ రోజు లేని బొమ్మ ఈ రోజు ఎట్లా వచ్చింది? గుంటలు దొబ్బారు కదా.
నా మాట ఏం మిగలంటే ఒక్కొక్కడు వచ్చి
వీడు కూడా ఎక్కువ ఎక్కువ అవుతున్నారు పంది. మమ్మీ ఆడ ఉంటుంది ఉరికిద్దా? అక్క మమ్మీ ఆడ ఉంటుంది ఉరికిద్దా? ఆయన భలే ఉరుకుతుంది.